నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తద్రభ్యే నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం కర్కాటక లగ్నం, ఈ కర్కాటక లగ్నం వారికి ద్వాదశ రాశులలో శని భగవానుడు ఉంటే ఎలాంటి ఫలితాలు మనకు కలుగుతాయి, అదేవిధంగా శని భగవానుడు ఆ స్థానాలలో ఉన్నట్లయితే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం పరిశీలించినట్లయితే, ఎవరికైతే కర్కాటక లగ్నమై లగ్నంలో శని ఉంటే వారికి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా దుష్ప్రవర్తన, నీచ స్వభావం కలిగి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు తప్పనిసరిగా శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు, అదేవిధంగా కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడికి అంటే ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవటం, అదేవిధంగా చంద్రుడికి ప్రతిరోజు నమస్కారం చేసుకోవటం వలన మనకి ఈ దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రెండులో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి కుటుంబ సుఖం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా డబ్బులు కూడా, సంపాదించిన డబ్బులు కూడా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ డబ్బులు మనకి నిల్వ ఉండాలంటే దారిద్ర్య దహన శ్లోకం చదువుకోండి. అదేవిధంగా ప్రతిరోజు శివుడికి సంబంధించిన అష్టోత్తరం, ప్రతిరోజు శివుడికి సంబంధించిన అష్టోత్తరం చదవండి. అదేవిధంగా మూడో స్థానంలో శని ఉంటే సోదర నష్టం కలగటానికి ఆస్కారం ఉంది. కాబట్టి కర్కాటక లగ్నమై కర్కాటక లగ్నం నుంచి మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సోదర నష్టం కలుగుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఈ సుబ్రహ్మణ్య స్వామికి 7 మంగళవారాలు అభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే మనకి ఇలాంటి ఈ ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా నాలుగో ఉన్నట్లయితే కొంతకాలం సుఖ సంతోషాలు కలిగి తర్వాత సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు శని భగవానుడు నాలుగో స్థానంలో ఉంటే వారు తప్పనిసరిగా శనికి ప్రతి శనివారం శనివారం వారు శని ప్రదక్షిణ చేయటం, అదేవిధంగా శ్లోకాలు, వారికి తిల్ ఆయిల్ అంటే నువ్వుల నూనె ఆ శని భగవానుడికి సమర్పించినట్లయితే వారికి సుఖ సంతోషాలు ఎప్పుడు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కష్టాలు రాకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. ఐదవ స్థానంలో, దీన్ని పంచమ స్థానం అంటాము. ఈ పంచమ స్థానంలో ఉన్నట్లయితే వీరికి మంచి సంతానం కలుగుతుందండి, దీనిలో ఎటువంటి సందేహం లేదు. అయితే చాలామంది పంచమ స్థానంలో శని ఉంటే ఇబ్బందులు అని అనుకుంటారు. కానీ ఈ కర్కాటక లగ్నమై పంచమ స్థానంలో సంతానం ఉంటే తప్పనిసరిగా సంతానం కలుగుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి శత్రువు వలన అనారోగ్య సమస్యలు, అంతేకాకుండా చికాకులు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ చికాకులు రాకుండా ఉండటానికి పక్షులకి ఆహారం సమర్పించండి. అదేవిధంగా జంతువులకి, ఆవులకి ఆహారం సమర్పించండి. ఏడో స్థానంలో, దీన్ని సప్తమ స్థానం అంటాము. ఈ సప్తమ స్థానంలో శని భగవానుడు ఉంటే అనారోగ్య సమస్యలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు 43 రోజులు శని భగవానుడికి ప్రదక్షిణ చేయండి. అదేవిధంగా అష్టమ స్థానం, దీన్ని ఆయుస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ ఆయుస్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి కష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రుణాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రుణ బాధలు లేకుండా ఉండటానికి వీరు కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ప్రతిరోజు శ్లోకాలు చదువుకోవటం, అదేవిధంగా నరసింహస్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, ఈ నరసింహస్వామికి సంబంధించిన దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయాన్ని సందర్శించడం, ఈ విధంగా చేసినట్లయితే మనం రుణ విముక్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా 9వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి తండ్రికి ఆపద కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా తండ్రి సంపాదించిన ఆస్తి అమ్ముకోవడానికి నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు ఎవరికైతే ఇలా ఉందో వారు లక్ష్మీదేవికి ప్రతిరోజు లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాలు కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేసి ప్రతి శుక్రవారం శుక్రవారం ఇంటి గడపకి పసుపు పూసి 5 బొట్లు పెట్టండి. ఆస్తి నిలబడడానికి ఆస్కారం. అదేవిధంగా 10వ స్థానంలో శని భగవానుడు ఉంటే భార్య వలన దుఃఖం కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి ప్రతి శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవికి సహస్రనామావళి, లలిత సహస్రనామావళితోటి లేదా లక్ష్మీ సహస్రనామావళి కుంకుమార్చన చేయండి. అమ్మవారి దేవాలయాల్లో ప్రతి పౌర్ణమికి అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా 11వ స్థానంలో ఉన్నట్లయితే వీరు బాగా డబ్బు సంపాదిస్తారు, అదేవిధంగా సుఖభోగాలు అనుభవిస్తారు. 11వ స్థానంలో కర్కాటక లగ్నమై 11వ స్థానంలో శని ఉంటే వారికి డబ్బుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా 12వ స్థానంలో శని ఉన్నట్లయితే నీచుల స్వభావం అంటే బ్యాడ్ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండటానికి ఆస్కారం. ఈ బ్యాడ్ ఫ్రెండ్స్ ఉండటం వలన డబ్బు సంపాదించిన మొత్తం ఖర్చు కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. 12వ స్థానంలో కర్కాటక లగ్నమై 12వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే చెడు స్నేహాలు బాగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వారి మూలాన డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టుకోవడానికి ఆస్కారం. కాబట్టి వీరు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకోవటం 9 సార్లు ప్రతిరోజు జీవితం మొత్తం వయసు 16 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు ఈ విధంగా చేసుకొని ప్రతి జీవితం మొత్తం ప్రతి శనివారం శనివారం శనీశ్వరుడి కాడికి వెళ్ళి టిల్లాయలు, నల్లటి గుడ్డ, తోలపాకుల బెల్లం సమర్పించండి. శ్లోకం కూడా శని భగవానుడికి సంబంధించిన నీలాంజన సమభాషం రవిపుత్ర మగ్రజం సాయమార్తండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే శ్లోకం 19 సార్లు మనసులో చదివిన తర్వాత స్వామివారికి నమస్కారం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఈ కర్కాటక లగ్నం వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా పంపించవలసిందిగా కోరుతూ దీనిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఫోన్ నంబర్ 9989085102, 9492107110. నా పేరు శ్రీధర్. సర్వే జనా సుఖినో భవంతు.